బీజేపీలో brs విలీనమవుతుందన్న చర్చ మరోసారి తెరపైకి వచ్చింది. ఈ ప్రచారాన్ని brs నేతలు కొట్టి పారేస్తున్నప్పటికీ ఊహాగానాలు మాత్రం ఆగడం లేదు. తాజాగా రెండు పార్టీల విలీనానికి ముహూర్తం ఖరారైందని మీడియాలో వార్తలొచ్చాయి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వెంటనే ఈ ప్రక్రియ పూర్తవుతుందని అంటున్నారు. ఎన్నికలకు ముందే విలీనమైతే లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్న కేజ్రీవాల్కు ఈ ఎన్నికల్లో కలిసొచ్చే అవకాశం ఉందన్న ఉద్దేశంతో ఎన్నికల తర్వాతే ఈ ప్రక్రియను పూర్తి చేయాలని చూస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇదే లిక్కర్ స్కామ్లో కల్వకుంట్ల కవిత కూడా జైల్లో ఉన్నారు. ఈ కేసులో ఆమె అప్రూవర్గా మారితే విలీనానికి ఎటువంటి అభ్యంతరం లేదని bjp పెద్దలు చెప్పినట్లు బొగట్ట. ఈ విషయంలో ఇప్పటికే చర్చలు తుది దశకు చేరాయంటున్నారు. తెలంగాణలో bjp ఇప్పుడిప్పుడే ఎదుగుతోంది. మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో 35% ఓట్లు సాధించి 8 పార్లమెంటు స్థానాలు గెలుచుకుంది. అంతకుముందు అసెంబ్లీ ఎన్నికల్లో 8 చోట్ల విజయం సాధించింది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఆ పార్టీకి సరైన పట్టు, కేడర్ లేదు. అందువల్ల brs విలీనమైతే రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు తథ్యమని ఆ పార్టీ నేతలు భావిస్తున్నట్లు కథనాలు వెలువడ్డాయి. ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో కర్ణాటకలో తప్ప బీజేపీకి ఎక్కడా పెద్దగా పట్టు లేదు. ఏపీలో టీడీపీ జనసేన పొత్తుతో ఎదగాలని చూస్తుంది. తెలంగాణలో brs విలీనం వల్ల ఇక్కడ కూడా పాగా వేయాలని bjp భావిస్తుందని కొందరు విశ్లేషకులు అంటున్నారు. అయితే ఇదంతా అసత్య ప్రచారమని brs నేతలు కొట్టిపారేస్తున్నారు.